Tollywood heroine Samantha, director Raj Nidimoru పెళ్లి చేసుకున్నారు. డిసెంబర్ ఒకటిన వీరిద్దరూ కోయంబత్తూరులోని లింగభైరవి ఆలయంలో అత్యంత సన్నిహితుల సమక్షంలో వివాహం చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు సమంత రాజ్లకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇక శామ్ రాజ్లకు భూత శుద్ధి పద్ధతిలో వివాహం జరిగినట్టు ఈషా ఫౌండేషన్ కూడా ఒక అధికారిక ప్రకటన చేసింది. దీంతో ఈ భూత శుద్ధి పద్ధతి అంటే ఏంటి అని అందరూ ఆరా తీస్తున్నారు. ప్రస్తుతం ఈ ఆచారం సినిమా ఇండస్ట్రీలో అయితే హాట్ టాపిక్గా మారింది. భూత అంటే పంచభూతాలు, భూమి, నీరు, అగ్ని, వాయు, ఆకాశం. శుద్ధి అంటే శుద్ధి చేయడం. ఈ క్రియ ద్వారా దంపతుల శరీరంలో పంచభూతాలను శుద్ధి చేసి మానసిక భౌతిక బంధాన్ని బలోపేతం చేస్తుందని నమ్మకం. భూతశుద్ధి వివాహం అనేది ఏ కులానికో ఏ మతానికో పరిమితం కాదు. లింగభైరవి భక్తులు లేదా ఈషా ఫౌండేషన్ అనుచరులు ఎక్కువగా ఈ విధానాన్ని ఎంచుకుంటారు. ముఖ్యంగా రెండో వివాహాలను ఈ పద్ధతిలో చేసుకోవచ్చు. ఇక సమంత రాజ్ల గతంలో చాలా మంది ఇదే భూత శుద్ధి పద్ధతిలో వివాహం చేసుకున్నారు. సమంత రాజ్ కంటే ముందుగా బాలీవుడ్ బుల్లితెర జంట వరుణ్ జైన్, గియో మానిక్లు భూతశుద్ధి వివాహం చేసుకున్నారు. అలాగే టాలీవుడ్ యంగ్ హీరో అంకిత్ కొయ్య కూడా ఈ పద్ధతిలోనే పెళ్లి చేసుకున్నాడట. గతేడాది అంకిత్ పెళ్లి జరిగినట్టు ప్రచారం జరుగుతోంది. కానీ ఇది కేవలం రూమరే అంటున్నారు. యూట్యూబ్ వెబ్ సిరీస్లు, ప్రైవేట్ ఆల్బమ్స్తో గుర్తింపు తెచ్చుకున్నాడు అంకిత్ కొయ్య. తిమ్మరుసు, శ్యామ్ సింగరాయ్, సత్యభామ తదితర సినిమాల్లో సహాయక నటుడిగా మెప్పించాడు. ఇక మారుతీ నగర్ సుబ్రహ్మణ్యం చిత్రంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అలాగే ఆయ్ సినిమాలో తన కామెడీతో కడుపుబ్బా నవ్వించాడు. ఏడాది బ్యూటీ చిత్రంతో హీరోగాను అదృష్టం పరీక్షించుకున్నాడు అంకిత్ కొయ్య.